నమస్తే, METRO UDAYAM News కి స్వాగతం. పినపాక నియోజకవర్గ పర్యటనలో భాగంగా మణుగూరు మండల కేంద్రం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నాలుగు కోట్ల ముప్పై లక్షల అంచనా ఖర్చుతో నూతనంగా నిర్మించనున్న అదనపు తరగతి గదుల నిర్మాణానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తరగతి గదులకు శంకుస్థాపన చేస్తున్న తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ బలరాం నాయక్, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, జిల్లా collector Jitesh V Patil, Bhadrachalam I T D A P O Rahul అనంతరం మహాత్మా జ్యోతిరావు పూలే జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి కల్పనకు కృషి చేస్తుందని, చదువు ఒకటే విద్యార్థులకు భవిష్యత్తును ఇస్తోందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యనిర్వాహక సభ్యులు బొలోజు అయోధ్య, ఉమ్మడి ఖమ్మం జిల్లా డిసిసి డైరెక్టర్ తుల్లూరి బ్రహ్మయ్య, ప్రభుత్వ అధికారులు, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరినకి నవీన్, మణుగూరు టౌన్ అధ్యక్షులు శివసైదులు, మణుగూరు మహిళా అధ్యక్షురాలు సౌజన్య, మణుగూరు శివాలయం గుడి చైర్మన్ కూచిపూడి బాబు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మండల మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాసన ఒక్కడు కూడా రానిస్తలేరు.
నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు, revenue, housing, information I and P R శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మన పినపాక నియోజకవర్గం తరఫున మా అందరి తరఫున ముందుగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డిగ్రీ కాలేజీలో మరి నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టనున్న అదనపు తరగతుల నిర్మాణానికి ఈ రోజున మనం మంత్రి గారి సమక్షంలో మరి ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని మరి ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు జితేష్ వి పాటిల్ గారు, మన ఐటీడీఏ పిఓ గారు రాహుల్ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ శాఖల అధికారులు, మన రాజకీయ నాయకులు, కార్యకర్తలకు, విద్యార్థిని విద్యార్థులకు, ప్రిన్సిపాల్ స్టాఫ్ అందరికీ కూడా, మరి మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మన గౌరవ మంత్రివర్యులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా ఐదు మండలాల్లో సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్న చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు ఫౌండేషన్ స్టోన్స్ ప్రారంభోత్సవాలు చేసుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గానికి ఈ సంవత్సరం పద్నాలుగు పది నెలల కాలంలోనే మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అద్భుతంగా చేపడతా ఉంది. ప్రజల్లో ఆదరణ పెరుగుతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వాన్ని ఇందిరమ్మ రాజ్యమే స్థాపన లక్ష్యంగా ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి ప్రజల సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
కృష్ణరావు గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకుంటున్న జిల్లా కలెక్టర్ గారు జితేష్ గారికి, ఐటీడీఏ పిఓ గారు రాహుల్ గారికి, స్థానిక నాయకులు, ముఖ్య నా మిత్రులు బ్రహ్మయ్య గారు, చారన్న, అయోధ్యన్న, ఇంకా స్థానిక ముఖ్య నాయకులు చాలామంది ఉన్నారు, వారందరికీ, అదే రకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారు, ఈ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, ఫ్యాకల్టీ టీము, అదే రకంగా ఇప్పుడే మా అన్న పెద్దన్న వచ్చారు, ఎంపీ గారు బలరాం నాయక్ గారు, మిగతా మిత్రులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఇంతకుముందే భూమి ఉన్నంత వరకు ఈ సమాజం కొంతమంది వ్యక్తుల్ని గుర్తుపెట్టుకుంటుంది. ఆ కొంతమందిలో జ్యోతిరావు పూలే గారు, వారి జయంతి ఉత్సవాలను ఇంతకుముందే బ్రహ్మాండంగా చేసుకున్నాం. వారిని మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా నా పక్షాన, ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తప్పకుండా స్మరించుకోక తప్పదు. అంటే విద్య యొక్క ప్రాముఖ్యత, విద్య అనేది ధనికులకే కాదు, పేదవాళ్ళకే కాదు, మహిళల మహిళలకు కూడా విద్య ఉంటేనే ఈ సమ సమాజాన్ని ఉన్నతమైన స్థానంలో తీసుకుపోవాలంటే విద్య విద్య యొక్క ప్రాధాన్యతని ఆనాడు మహానుభావులు జ్యోతిరావు పూలే గారి ఈ మధ్య మన లే మన మధ్య లేకపోయినా వారు తీసుకున్న అనేక నిర్ణయాలు ఈనాడు ఈ దేశ ప్రగతిలో విద్య పట్ల తను చూపించిన సూచనలే అని చెప్పక తప్పదు. ఇంతకుముందే ఈ డిగ్రీ కాలేజీలో పెద్ద ఎత్తున సుమారు ఐదు కోట్ల రూపాయలతో ముప్పై అదనపు గదులని శాంక్షన్ చేసుకొని శంకుస్థాపన చేసుకున్నాం. పని కూడా స్టార్ట్ అయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ గిరిజన ప్రాంతంలో విద్యకి వైద్యానికి లోటు లేకుండా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి దొరవారు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి మన నెత్తిన భారాన్ని పెట్టిపోయినా ఎన్నికల ముందు చెప్పిన ప్రతి అంశాన్ని ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం పేదోడి కష్టాలని, పేదోడి కన్నీళ్ళని, పేదోడికి అండగా ఉంటూ ఎలా పయనిస్తుందో మీరందరూ చూస్తున్నారు. ఇది గిరిజన ప్రాంతం. ఈ గిరిజన ప్రాంతాన్ని ఇందిరమ్మ ప్రభుత్వంలోనే అనేక సంవత్సరాలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గతంలో జరిగాయి, ఇప్పుడు కూడా జరగబోతున్నాయి. ఏవైతే నిన్నగాక మొన్న ఉగాది రోజు నాడు మీ అందరికీ